హిందూ సనాతన ధర్మానికి జగద్గురువు ఆది శంకరాచార్యులు పతాకగా నిలిచారని ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకులు, ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు అన్నారు. ఎర్రన్న సాహిత్య పరిషత్ అధ్యక్షులు మైనంపాటి సాయికుమార్ ఆధ్వర్యంలో లాయరుపేటలోని హరేరామ నివాసంలో నిర్వహించిన జగద్గురువు ఆదిశంకరాచార్య జయంతి వేడుకలలో పొన్నూరు వెంకట శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రతిపాదకుడిగా సనాతన ధర్మసారథిగా భారతదేశము నాలుగు వైపులా నాలుగు పీఠాలు ఏర్పాటు చేసిన వివేక భాస్కరుడు, విజ్ఞాన శేఖరుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు అని అన్నారు. ఎర్రన్న సాహిత్య పరిషత్ అధ్యక్షులు మైనంపాటి సాయికుమార్ మాట్లాడుతూ జగద్గురువు ఆదిశంకరాచార్య ఆరాధనతో తన జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలను వివరించారు. ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకులు నేమ్మాని సీతారామమూర్తి మాట్లాడుతూ ఆదిశంకరులు నడయాడిన కాలంలోనే పేదల పక్షాన నిలిచాడని, అస్పృశ్యతను నిరసించాడని, మాతృదేవోభవ అంటూ తల్లిని ఆరాధించాడని అన్నారు. మరో ఆధ్యాత్మిక ఉపన్యాసకులు చిలకపాటి రంగారావు మాట్లాడుతూ ఆదిశంకరులు రచించిన శివానందలహరి, సౌందర్యలహరి, కనకధారా స్తోత్రం, భజగోవిందం ప్రజల నాలుకల మీద నేటికి నర్తిస్తున్నాయని అన్నారు. ముందుగా జగద్గురులు ఆదిశంకరుల చిత్రపటానికి పూజా కార్యక్రమాలు జరిపించారు. ఈ కార్యక్రమంలో బొమ్మిరెడ్డి రాఘవరెడ్డి, సూరపరాజు రాము, శివరాజు పుల్లయ్య, పుత్తూరు బదరి, ములుగు గంగాధర్, ఓరుగంటి ప్రసాద్, డాక్టర్ పరాంకుశం నరసింహాచార్యులు, మైనంపాటి హరినారాయణ, గడియారం సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
హర హర శంకర కామాక్షి శంకర జయ జయ శంకర కాంచీ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర పాలయ హర హర శంకర కాలడి శంకర జయ జయ శంకర కామకోటి శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర పాలయ హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర పాలయ శంకర గురువే శరణం శరణం మంగళనాయక శరణం శరణం.
హర హర శంకర జయ జయ శంకర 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 హర హర శంకర జయ జయ శంకర
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు జగద్గురువులు ఆదిశంకరాచార్య స్వామి వారి జయంతి. ఇది పరమ పవిత్రమైనటువంటి రోజు. హిందూ సనాతన ధర్మానికి ఒక పతాకగా నిలిచి హిందూ సనాతన ధర్మాన్ని కాపాడటానికి జగద్గురు ఆదిశంకరాచార్య వారు సాక్షాత్తు పరమేశ్వరుడి అవతారంగా ఈ భూలోకంలో అవతరించి ఆ పదహారేళ్ల ఆయనకి ఆయుష్ ఉన్నా సరే ముప్పై రెండు సంవత్సరాలు సజీవంగా జీవించి హిందూ సనాతన ధర్మానికి ఒక పతాకగా నిలిచినటువంటి వాడు ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. వారు అవతరించినటువంటి సమయానికి డెబ్భై రెండు అవైదికమైనటువంటి మతాలు రాజ్యం వెళ్తున్నటువంటి సందర్భంలో ఆయన అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఈ డెబ్భై రెండు అవైదిక మతాల్లో ఉన్నటువంటి ఏదైతే మూఢత్వం ఉందో వాటిని అన్నింటినీ కూడా తొలగించి ఆయన షణ్మత స్థాపన చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఈరోజు కూడా హిందూ సనాతన ధర్మం బ్రతికి ఉందంటే దానికి ఆయన వేసినటువంటి బీజమే కారణం. అందుకనే ఆయన్ని వివేక భాస్కరుడని, విజ్ఞాన శేఖరుడని కూడా ఈరోజు సనాతన ధర్మ సారథులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆ రోజు చార్ధామ్లో వచ్చినటువంటి ఉధృతమైనటువంటి వరదల్లో స్వామివారి యొక్క విగ్రహం కొట్టకపోకుండా అదే విధంగా నిలబడిందంటే హిందూ సనాతన ధర్మం కూడా ఈ కలియుగం ఉన్నంతకాలం ఆదిశంకరుడి యొక్క విగ్రహం ఏ విధంగా అయితే ఆ వరదల్లో కొట్టకపోకుండా నిలబడిందో, ఈరోజు హేతువాదం అన్నటువంటి వరదల్లో కొట్టకపోకుండా సనాతన ధర్మం నిలబడిందంటే దానికి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారే కారణమని మనకి తెలియజేస్తూ, ఆయన పుట్టినరోజు ప్రపంచం మొత్తానికి కూడా పండగ. ఈరోజు ఆయన ఆ ఏర్పాటు చేసినటువంటి భారతదేశ వ్యాప్తంగా నాలుగు ధర్మపీఠాలను ఏర్పాటు చేశాడు. ధర్మం నాలుగు పాదాల నడవాలన్నదే ఆయన ఉద్దేశం. ఇది భారతదేశానికే కాదు, ప్రపంచం నలుమూలలో కూడా హిందూ సనాతన ధర్మం ఈరోజు పరిడివిల్లుతుందంటే దానికి మూల పురుషుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు.
దక్షిణామూర్తి రూపంలో వెలిసిన మహా వ్యక్తి శ్రీ ఆదిశంకరాచార్య గారు. ఆదిశంకరాచార్య గారు ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత అనే అంశాల ద్వారా హిందూ ధర్మాని కోసం ఆయన ఎంతో పాటుపడ్డాడు. ఆనాడు హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని ఎన్నో ఎంతో ఎన్నో మతాలు ఇస్తే ఆయన దాన్ని ఎదురు తిరిగి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసుకుంటూ మన శ్రీశైల శ్రీశైలంలోని కొన్ని ప్రాంతాల్లో ఆయన తపస్సు చేసుకుంటూ ఎన్నో అద్భుతాలు ఇంచిన మహాన్ వ్యక్తి. నా జీవితంలో ఒక అనుభవం ఉంది, అది చెప్పి నేను శ్రీశైలం పోయిచ్చి ఆది శంకరాచార్య గారి ఫోటో కట్టించుకొని ఇంట్లో పెట్టి ఒక గంట తర్వాత నాకు నేను కోఆపరేటివ్ బ్యాంకులో పనిచేసేవాడిని. ఆ బ్యాంకు వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి, నేను కేదార్ పోతున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడిగాడు. ఆ కేదార్ పోవడానికి నా దగ్గర డబ్బులు లేకపోతే ఒక చౌదరి గారు సహాయం చేశారు, పదివేల రూపాయల సహాయం. ఆ సహాయంతో ఆనాడు సహాయం నాకు పది పదిహేను పదిహేను ఏళ్ళ క్రితం లేండి సహాయం చేస్తే ఆ సహాయంతో ఆది శంకరాచార్య గారు కేదారులో ఉన్న ఆయన అంతర్ధానమైన ప్లేసులో శంకర జయంతి రోజు అనుకోకుండా శంకర జయంతి రోజే నేను అక్కడ ఆ స్వామివారిని దర్శించుకోవడం భాగ్యం కలిగింది. అదే భాగ్యం దినదినావృద్ధితో ఆ స్వామివారితో అనుగ్రహంతో ఈరోజు శంకర జయంతి మా ఇంట్లో జరుపు జరుపుకోవడం ఆనందదాయకంగా ఉంటూ సెలవు తీసుకుంటాను.
ప్రతి భారతీయుడు ఇంట్లో కూడా ఆదిశంకరాచార్యుల వారి ఫోటో ఉండాలి. ఆయన లేనిది మనకి జీవితమే లేదు. గురువు అంటే ఎవరై అంటే ఆదిశంకరాచార్యుల వారే. చూడండి, ఆయనకి మొసలి పట్టింది. మొసలి అంటే ఏమిటి? కాలము, కాల రూపమే మొసలి రూపంలో వచ్చి ఆయనకి కాలు పట్టుకుంది. పట్టుకొని అప్పుడు అమ్మతో అంటాడు, అమ్మా ఈ యొక్క జీవితం అయిపోతున్నది నాకు, ఈ శరీరాన్ని త్యజిస్తున్నాను, మొసలి పట్టుకుంది, అది విడిపించాలి అంటే నేను సన్యాసం తీసుకోవాలి. మరి నేను సన్యాసం తీసుకోవాలా వద్దా అని తల్లిని అడుగుతాడు ఆదిశంకరాచార్య వారు. అక్కడ మొసలి ఏంటో కాదు, ఇక్కడ కాలస్వరూపుడు ఆయన. ఆయన కూడా భగవంతుడే, గుర్తుపెట్టుకోండి. కాలస్వరూపుడే మొసలి రూపంలో వచ్చి కాలు పట్టుకున్నాడు ఆదిశంకరాచార్య వారిది టెస్ట్ చేయటానికి. అప్పుడు అమ్మ అంటుంది, నాయనా నువ్వు బ్రతికుంటే చాలు నాయనా, నువ్వు సన్యాసం తీసుకోమంటుంది అమ్మ. అప్పుడు సన్యాస దీక్ష తీసుకుంటాడు. సన్యాస దీక్ష చేసుకొని ఎన్ని గ్రంథాలో రాశాడు మహానుభావుడు ఆదిశంకరాచార్యుల వారు. సాక్షాత్తు శంకరుడే అయినా, సాక్షాత్తు శంకరుడే. ప్రతి ఇంటిలో కూడా, ప్రతి భారతీయ హైందవ సంస్కృతిలో ప్రతి ఇంటిలో కూడా స్వామివారి యొక్క ఫోటో ఉండాలి. వాస్తవాన్ని చెప్పాలి అంటే మనం చాలా తక్కువగా చెప్పుకుంటున్నాం ఆయన గురించి, చాలా తక్కువగా పూజ చేసుకున్నాం. ఇలా కాదు చేయవలసింది. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్వామివారికి ఫోటో పెట్టుకొని మనం నగర సంకీర్తన చేసుకోవాలి. నగరంలో స్వామివారి యొక్క పేరు ప్రఖ్యాతులన్నీ కూడా మనం అందరికీ తెలియజేసేటట్లుగా మనం చెయ్యాలి. కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో నేను ముగిస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరము కూడా ఇంతకంటే ఘనంగా మనం జరుపుకోవాలని నేను చెప్పుకుంటూ ఆశిస్తూ ఉన్నాను.
శంకరుడు సోషల్ రెవల్యూషన్ అంటే సాంఘిక విప్లవానికి ఆద్యుడు. ఎలా అంటే ఈరోజు అందరూ కూడా పేదవాళ్ళు పేదవాళ్ళ కోసం పేదవాళ్ళ కోసం అంటున్నారు. మొట్టమొదటిగా ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో పేదవాళ్ల కోసం తపించిన ఏకైక వ్యక్తి శంకరుడు. ఐదవ ఏటనే భిక్షపడుతూ అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణ తమాలమంటూ ఒక పేదరాలు యొక్క ఆకలి చూడలేక కనకధారను కురిపించిన వాడు శంకరుడు. రెండవది సామాజిక న్యాయం అంటాము. సామాజిక న్యాయంలో అంటరాని తరాన్ని మొట్టమొదటిగా నిరసించిన వాడు ఆదిశంకరుడు. కాశీలో చండాలుడు ఎదురొస్తే శివరూపంలో ఉన్న చండాలుడి కాళ్ల మీద పడి నమస్కారం చేసి చండాలోస్తు మమ జీవ గచ్చతి దూరం గచ్చతి దూరం అన్నామే, పొరపాటు చేశాను ఈశ్వర, అందరిలో ఉన్నది మానవుడే అని సోషల్ రెవల్యూషన్ చాటి చెప్పినవాడు శంకరుడు. మూడవ అంశం మాతృదేవతకి అత్యంత ప్రాధాన్యమిచ్చినవాడు శంకరుడు. ఎలాగంటే సన్యాసం తీసుకున్న తర్వాత వాళ్ళు అంత్యక్రియలు, తల్లిదండ్రులకు అంత్యక్రియలు చేసే అధికారం లేదు. కానీ తల్లికిచ్చిన మాట కోసం మళ్ళీ కాలడికి వచ్చి అక్కడ చేసినవాడు శంకరుడు. నాలుగవ అంశం ఏంటంటే ముప్పై రెండు వయసు ఏళ్ల వయసులోనే భాష్యాలకి ప్రకరణ గ్రంథాలు రచించారు. సాధారణ ప్రజల కోసం స్తోత్రాలు రచించారు. తత్వశాస్త్రం వాళ్ళ కోసం తత్వం రచించారు. ఇంకా చెప్పాలంటే ప్రకృతిని పలకరించిన వాడు శంకరుడు. నదుల గురించి భారతదేశంలో మొట్టమొదటిసారిగా మాట్లాడినవాడు ఆదిశంకరుడు. భగవతి భవలీల మౌళి మళే తవాంబహ కనుమన పరిమాణం ప్రాణినో ఏ సృజంతి అమరనగర చారీ చామర గ్రాహిణానం అంటూ గంగానదిని ప్రశ్న ప్రస్తుతించాడు. సబిందు సింధు శుష్కలత్తరంగ భంగ రంజితం దిశస్సు పాపజాత జాత వారి కారి సంయుతం కృతాంతదూత కాలభూత భీతిహారి వర్మదే అంటూ నర్మదను ప్రస్తు ప్రస్తుతించాడు. అందుకనే ఆఖరికి విప్లవకారులకి కూడా అక్షర జ్ఞానం ప్రసాదించిన గొప్ప సాహిత్యవేత్త శంకరుడు. శంకరుడి యొక్క స్తోత్రాలలోంచి ఒక్క అక్షరం కూడా తీయలేమని చెప్తాడు మహాకవి శ్రీశ్రీ. మహాకవి శ్రీశ్రీకి కూడా ఆదర్శం శంకరుడు అంటే ఎవరూ నమ్మరేమో. శంకరుడు రాసిన మృదుర ద్రవడ ద్రగడ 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 ద్రగడాదయ జటిది జాంకృత జాంకృత జాంకృతై హృదయం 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 సుఖయంతతే అనే మాతృకాష్టం నుంచి శ్రీశ్రీ అనుకరణ చేసుకున్నాడు. రణం హననం దారుణ విషణం ఇదినా మదనం కథనం అని చెప్పి ఇలా చేస్తూ ఉంటే మహాకవి కాళిదాసు నుంచి భవభూతి నుంచి నిన్న మొన్నటి వారి వరకు శంకరుడి గురించి చెప్పలేం. శంకరుడు కనుక ఒక్కసారి అక్షరం బిగించాడు అని అంటే ఆ అక్షరం కొన్ని వేల సంవత్సరాలు ఉంటుంది. ఈ రోజుకి ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినితో గిరిపరిపంచ ఇలా చెప్పుకుంటూ పోతే అనంతంగా ఉన్నాయి. విజ్ఞానము, ఆ సాహితీ విజ్ఞానాన్ని ప్రజలకు చేరువ చేయడమే మా కర్తవ్యం.
దీనికి అవకాశం ఇచ్చినటువంటి మైనంపాటి సాయి కుమార్ గారికి, బ్రహ్మశ్రీ మైనంపాటి సాయి కుమార్ గారికి, బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి ఆధ్వర్యంలో ప్రతి ఏడు కూడా ఇదే విధంగా శక్తి మేరకు శంకర జయంతి చేసుకు చేసుకోవాలని కోరుకుంటున్నారు.